హాయ్ అండి అందరికీ నమస్తే. అమ్మయ్యా, ఈరోజైతే ఊరు నుంచి చక్కగా వచ్చాము. ఏడు మాట మాటకి ఊరు నుంచి ఊరు నుంచి అంటే మరి తప్పడం లేదనమాట. చక్కగా అక్కడ ఊర్లో ఇచ్చిన మొక్కలన్నీ కూడా మీకు చూపిస్తాను, ఏమేమి మొక్కలు తెచ్చిన ఇవన్నీ కూడా జర్నీ చేసి చేసి పాపం నాలాగే వాడిపోయి కూడాను. ఇదిగో నిమ్మ మొక్కలు కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా చక్కగా మనకు విజయవాడ నుంచి గిఫ్ట్లుగా వచ్చిన మొక్కలు అనమాట. విజయవాడ ఎందుకు వెళ్ళాను ఏంటి తెలుసు కదా మీకు, అంటే షార్ట్స్ పెట్టాను తెలుసు కదా మీకంటే. ఎందుకనంటే షార్ట్స్ పెట్టాను కదండి, షార్ట్స్ లో చూసారు కదా విజయవాడ కాకినాడ రాధగారి గార్డెన్ చేసుకుని విజయవాడ వెళ్ళి అక్కడ మీట్ చూసుకుని అక్కడ మరో రెండు మూడు వీడియోస్ మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ మన విజయవాడలో గార్డెన్స్ అన్ని కూడా షూట్ చేసుకొని చక్కగా అక్కడ నుంచి మీ శ్రీశైలం దర్శనం కూడా వెళ్ళి, కార్తీక మాసం మంచిది కదా అనేసి శ్రీశైలం దర్శనానికి కూడా వెళ్ళి అలా మళ్ళీ రిటర్న్ లో వస్తూ రాజమండ్రి కొన్ని గార్డెన్స్ చేసుకుని ఇప్పటికి ఇలా వారం రోజుల పాటు తిరిగి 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 వచ్చాము. అయితే వారం రోజుల గార్డెన్ ఏమైపోయిందంటే మరి మన మాకు ఇంట్లో అమ్మాయి ఉంటుంది కదండి, అమ్మాయికి అయితే అప్పు చెప్పాము, ఆ పని అమ్మాయికి అప్పు చెప్పాము. అప్పు చెప్పినప్పుడు కొంచెం వాటరింగ్ చేస్తారు కానీ మిగతా అవి ఏమీ చేయలేరు కదండి. అది ఇదిగోండి ఎక్కడికక్కడ ఇదిగోండి చూసారా, ఈ ఆకులు చెత్త అన్ని రాలిపోతాయి. చక్కగా మళ్ళీ వాటరింగ్ చేయాలంటే ఎంత తుడవాలి, క్లీనింగ్ చేయాలి, ఎండిపోయినాయి పండిపోయినాయి విత్తనాలు వచ్చేసినాయి అన్ని తీసుకోవాలి. ఇక ఇలాగ అయిపోతుంటాయి కదా. మనం అంటే ఎప్పటికప్పుడు ఎన్ని కట్ చేసి దాస్తాము, ఇవి దాచి ఫ్రెండ్స్ కూడా చూస్తాము. అయితే మీటింగ్ మాత్రం చాలా చాలా గ్రాండ్ గా జరిగిందండి. అసలు జరిగి ఎంత చక్కగా అందరం కలవడము, ఎన్ని ఊర్లు గార్డెనర్స్ అందరు కలవడము. నెక్స్ట్ తర్వాత విత్తనాలు నా మన గార్డెన్ లో విత్తనాలు అన్ని కూడా నేనైతే చక్కపట్టి మన వైజయంతి మాల అవన్నీ కూడా విత్తనాలు పంచుకోవడము. ప్రతి నేను చెప్తున్నా పోస్ట్లో పంపించండి కానీ నేను ఎక్కడికి వెళ్తే అక్కడ పంచుతూ ఉంటానని కాకినాడ నుంచి మళ్ళీ మన అన్ని ఊర్లు అలా పంచుకుంటూ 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 వచ్చాను. మీకు నెక్స్ట్ వీడియోలన్నీ కూడా ఈ వీడియో తర్వాత మీకు మన గార్డెన్ టూర్సే వస్తాయండి. ఎందుకంటే అది మెయిన్ కదా, తీసాను అవన్నీ. మనం వేరే ఊర్లో కూడా గార్డెన్స్ ఎలా చేస్తున్నారు వాళ్ళ నాలెడ్జ్ కూడా తీసుకోవడం, నెక్స్ట్ వాళ్ళు సర్దుకునే విధానం అవ్వచ్చు, పెంచుతున్న మొక్కలు అవ్వచ్చు, చూసే ఒక లొకేషన్ లాగా అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆ మనకి చూపించాలని నా చిన్న కోరిక. నేను చూడాలని కూడా నాకు కోరిక ఉంటుంది, నేను చూసి ప్రతిదీ మీకు చూపించాలని వీడియోలు చేస్తుంటాను కదా. నెక్స్ట్ వీడియోలన్నీ కూడా మీకు గార్డెన్ టూర్స్ అన్నీ వస్తాయండి. ఎక్కడెక్కడ ఎవరెవరి గార్డెన్ ఏంటనేది మీకు నిదానం చెప్తాను. కాకపోతే వచ్చేసరి గార్డెన్ వాసి దిగలు ఎక్కడెక్కడ గడ్డి బలిసేసిందండి, విపరీతమైన గడ్డి, ఎండాకులు పాడైపోయినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు మన ఊరు నుంచి వచ్చిన అసలు రెస్టే ఉండదు. ఎందుకంటే ఊరు నుంచి వచ్చాము అంటే గబగబా ఇంట్లో పనులు, ఇంట్లో బట్టలు గిట్లు ఇల్లు క్లీన్ చేసుకోవడం అన్నిటితో పాటు ముఖ్యంగా పైకి వచ్చి మొక్కలన్నీ ఇలా చూసేసుకోవాలి. ఇలా చూసేసుకొని ఈ మొక్క అయితే ఏకంగా చచ్చిపోయిందండి, ఇదైతే చచ్చిపోయింది. ఇలా ఊరెళ్ళిన ప్రతిసారి ఆ మొక్క చచ్చిపోతూ ఉంటది అనమాట. ఇదైతే పుదీనా చాలా బాగా వచ్చింది. అలాగే ఇంకా నా ఫెయిల్యూర్స్ సక్సెస్లు అన్ని మనకు పాడైపోయి అన్ని ఉంటాయి, మరి అలాగా ఉన్నాయి కదా అనేసి మొక్క పాడైపోతున్న టూర్లు క్యాంపులు మానేలేం కదండి. కాకపోతే ఆ మధ్య అంతా వర్షాలు, ఇప్పుడేమో టూర్లు, మరి గార్డెన్ అయితే చాలా డల్ అయింది అనిపిస్తుంది నాకైతే మాత్రం. మరి ఇప్పుడు దానికి మాత్రం నేను గార్డెన్ నెంబర్ మాత్రం క్షమించమని అడుగుతున్నాను. ఆ మధ్య అంత వర్షాల వల్ల ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడు మాత్రం చక్కగా మీకు అన్ని ఏమేం కావాలో అన్ని దగ్గర ఉండి చూసుకుంటాను. ఇంకా ఎక్కువగా మనం సాయంత్రం అయిపోతుంది, అర్జెంటుగా మనం క్లీనింగ్ మాత్రం నేను ఎప్పుడు కూడా హైజీన్ కరెక్ట్ గా ఉండాలండి. గార్డెనింగ్ మాత్రం తుడిచేస్తాను. తుడిచేసిన తర్వాత ఊరు నుంచి రాగానే వారం రోజుల పాటు ఫుడ్ లేదు, డైలీ వాటరింగే తప్ప ఫుడ్ లేదు కాబట్టి ఇప్పుడు ఇవ్వబోయే ఫుడ్ కూడా మీకు చూపిస్తాను. అలాగే మొక్కలు ఏవి ఏంటి చూపిస్తాను అన్నాను కదా, ఇదిగోండి ఇది ఎర్ర కనకాంబరం, కాకినాడ రాధగారు అయితే ఇచ్చారు, చక్కగా కుండీలో పెట్టి బ్రతికించి మరీ ఉంచారు. ఇవన్నీ కూడా నేనైతే గ్రూప్ మీట్ లో అక్కడ ఆ ఈ మొక్కల్ని చాందిని మొక్కలండి ఆర్డర్ మీద తెప్పించి నేను అక్కడ గ్రూప్ మీటింగ్ లో అందరికీ పంచడం జరిగింది. జ్ఞాపకం నేను కూడా నాలుగు తీసుకొచ్చాను. కాకపోతే ఎక్కువ రోజులు టూర్ అయిపోవడం వల్ల ఇవన్నీ కూడా ఇలాగ అయిపోయాయి అనమాట. ఇదిగోండి ఇవే, ఇదిగోండి ఇది అరటి. ఇదే అరటి అంటే నీలం అరటి అనేసి మనకి కొణిదెల శ్రీనివాస్ గారు ఖమ్మం అడ్మిన్ ఉన్నారు కదా, వారైతే తీసుకొచ్చారు ఈ మొక్కలు మాత్రం. ఇవి కూడా చక్కగా పెంచాలి. ఇదిగోండి ఇవన్నమాట. ఇవి చాందిని అన్నాను కదండి. ఈ మొక్కలను అయితే ఒక కుండీలో పెడతాను, రెండు బతికినా చాలు. అక్కడ గ్రూప్ అందరికి, విజయవాడ గ్రూప్ సభ్యులందరికీ కూడా నేను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. అలాగే శివరాణి గారు కూడా వచ్చారు, ఆవిడ కొన్ని కొమ్మలు ఇచ్చారు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళు వాళ్ళ గ్రూప్ మీట్ లో ఈ ఎర్ర ఎర్ర నిమ్మ, రెడ్ నిమ్మ అనేసి వాళ్ళైతే మాకు గిఫ్ట్ గా ఇచ్చారు. అలాగే సభ్యులకు కూడా అక్కడ డిస్ట్రిబ్యూషన్ లో పంచారండి. అదే వీడియో తీసలేదు మరి గుర్తులేదు కానీ అలాగే నాకు ఒక మొక్క ఇచ్చారు. ఈ నిమ్మ మొక్క చూసారా, వస్తూ ఆందివేల అనకాపల్లిలో కుసుమా గారు గార్డెన్ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆవిడ ఎలాగాని స్వాగతం గిఫ్ట్ గా అది ఇచ్చారనమాట. ఈ విధంగా ఈ మొక్కలన్నీ కూడా ఇప్పుడు అర్జెంట్ అర్జెంట్ గా పెట్టాలి, ఈ కొమ్మలన్నీ నాటుకోవాలి. అసలు మనకేంటంటే దూరమైనా కూడా ఏదో ఆశ, రెండు మొక్కలైనా కూడా ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి పెట్టాలి అని అనేసి ఈ విధంగా ఇప్పుడు ఈ మొక్కలు పెట్టాలి, గార్డెన్ అంతా క్లీన్ చెయ్యాలి. ముఖ్యంగా ఇప్పుడు వారం రోజులు అంటే వారానికి రెండు రోజుల ముందు క్యాంప్, రెండు రోజుల ముందు కూడా గార్డెన్ లో కొంచెం ఎక్కువ పని చేయాలి, ఇంట్లో సర్దుకోవడం సరిపోతాయి కదా. ఇలా బంతి, కూరగాయల మొక్కలు ఇవన్నీ కూడా ఇప్పుడు నాటేస్తాను. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం. ఇవన్నీ కోకోపీట్ లో పెట్టే ఉన్నాయి. అది అదిగోండి ఇలా కోకోపీట్ లో ఇలా శాప్లింగ్స్ అనమాట ఇవి. కొన్ని బంతి, వంగ అలాగా. ఇవి చాందిని అండి, ఇవి చాందిని మొక్కలు, ఇవేమో కొమ్మలు. ఇవన్నీ ఇప్పుడు అర్జెంటుగా నాటుకోవాలి. అర్ధరాత్రి వచ్చాము ఇంటికి, ఉదయం లెగిసి ఇంకా మరి పైకి వచ్చే ఓపిక లేక ఇంక మొత్తం ఇంట్లో పనంతా చేసుకుని ఇప్పుడైతే పైకి వచ్చాను చక్కగా. ఈరోజు ఈ పూటకి ఈ వీడియో అదనమాట. చేసేద్దాం పదండి మిగతా పని కూడాను.
ఫ్రెండ్స్, మనకి గార్డెన్లోకి రాగానే ఎక్కడైనా చెత్త, ఆకులు, ఇసుక, మట్టి కనిపించిందంటే అస్సలు మనసు ఒప్పుకోదండి. అసలు సడన్గా ఎవరైనా వచ్చినా కూడా అసలు గార్డెన్ మనకి ఈ మొక్కలు ఎలా ఉన్నా హైజీన్ కరెక్ట్గా ఉండాలండి. ఎందుకంటే మనం చూడడానికి అలాగే ఉంటుంది. స్లాబ్ కూడా మంచిగా సంరక్షణ చేసుకునేవారు. మొన్న ఒక టూ డేస్ బ్యాక్ అయితే వీటి గురించి ఒక వీడియో కూడా చెప్పే పెట్టాను నేనైతే మాత్రం. ఎప్పటికప్పుడు స్లాబ్ను మాత్రం నీట్గా మనం తుడుచుకోవడమో లేకపోతే పని వాళ్ళ చేత తుడిపించడమో చెయ్యాలే తప్ప పర్వాలేదులే అని మాత్రం అశ్రద్ధ మాత్రం అస్సలు ఉండకండి.
నాకు మాత్రం రాగానే మాత్రం ముందు ఇల్లు అంతా తుడిచేసుకోవడం, ఇలా గార్డెన్ అంతా కూడా క్లీన్ చేసుకోవడం. ఊరు నుంచి రాగానే ఎక్కువ రోజులు అయిపోయేసరికి డోర్ లాక్లో ఉన్నా సరే కొంచెం చెత్త చెదారం దుమ్ము ధూళి ఉంటుందనేసి చిరాకు అనమాట. అంటే మా గార్డెన్ అయితే అప్పచెప్పి వెళ్ళామండి, చక్కగా పనమ్మాయికి అప్పచెప్పి వెళ్ళాం. వాటరింగ్ చేస్తుంది, రా ఆకులు అన్నీ కూడా తుడుస్తుంది, తుడిచింది. ఒకరోజు ఫోన్ కూడా చేసి తుడిచావా అంటే ఆ తుడిచానమ్మ తుడుస్తానని. కానీ మనలాగా అసలు ఇవన్నీ కూడా కరెక్ట్గా వాళ్ళు చేయడం కూడా కుదరదు, తెలియదు కదండి వాళ్ళకి కూడాను. అందుకు రాగానే ముందు పండాకులు ఎండాకులు ఏరడము అది ఒక రోజు పని అయితే ఇదంతా ముందు శుభ్రంగా స్లాబ్ అంతా కూడా నీట్గా తుడుచుకొని మట్టి లేకుండా తుడుచుకోవడం ఒకటి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఆగాయి, చక్కగా వర్షాలు ఆగాయి. మనకి టబ్బుల్లోను నీళ్ళంతా కారినప్పుడు లైట్గా మనకు తెలియకుండా మట్టి వచ్చేస్తుంది, అది బాకుర్లా కట్టేస్తుందండి స్లాబ్కి. దాన్ని కొంచెం చీపురుతో గట్టిగా తుడిస్తే బోల్డ్ మట్టి వస్తుందండి, చూడడానికి కనిపించదు. ఎండిపోయిన తర్వాత మాత్రం పొరలా కనిపిస్తుంది మనకి. అంటే మట్టిలో ఉన్న జిగురు ఆ నీటితో పాటు ఎక్కువ నీళ్లు వర్షాలకు ఎక్కువ నిండిపోయి కింద కారేటప్పుడు అలాగే ఆ లిక్విడ్లో ఆ వాటర్లో కలిసి వచ్చేస్తుంది, వచ్చేసి పాకురు కట్టేస్తుంది అండి స్లాబ్ మీద. మామూలు మనం వాటరింగ్ చేసినప్పుడు అయితే అలా జరగదు. ఎక్కువ వాటరింగ్ చేసేస్తే మాత్రం, హై వాటరింగ్ చేసేస్తే మాత్రం వాటర్ ఫ్లోలో బయటకు వచ్చినప్పుడు అవన్నీ జరుగుతాయి. కానీ మనం కొద్ది కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా నీళ్ళు వేస్తాం కాబట్టి ఆ ఇబ్బంది ఉండదు. ఈ వర్షాల వల్ల స్లాబ్కి పట్టింది అంతా కూడా ఇప్పుడు చక్కగా ఎండలు కాసి డ్రైగా ఉంది కాబట్టి మంచిగా మనమైతే మాత్రం గట్టిగా అదింపేటి తుడిచామంటే మాత్రం చక్కగా క్లీన్గా వచ్చేస్తుందండి. కాబట్టి మొక్కల్లో నేనైతే మా దగ్గర రెండు చీపుర్లు ఉంటాయి. ఇలా కొంచెం ప్లేస్ తక్కువ ఉన్న దగ్గర చిన్న చీపురుతో తుడుస్తానండి. పెద్ద ప్లేస్ కొంచెం విశాలంగా ఉన్న దగ్గర పెద్ద చీపురుతో తుడుస్తాను. అలా రెండు చీపుర్లు పెట్టుకొని నేనైతే తుడుచుకుంటాను అనమాట. మట్టి ప్రధానం అండి. ఆకులున్నా లేకపోయినా స్లాబ్ మీద మట్టి ఉండకూడదు. ఒక లేయర్ లాగా ఏర్పడిపోతుంది, అది మాత్రం చాలా ప్రమాదం. మన కాలు జారడానికి కానీ, తర్వాత స్లాబ్కి నీరు చెమ్మ చేరడానికి కానీ అది. కాబట్టి ఎప్పుడు స్లాబ్ చాలా నీట్గా ఉంచుకోవాలి. ఎందుకంటే లైఫ్ లాంగ్ మనం ఎన్ని సంవత్సరాలైనా చెయ్యాలి అంటే స్లాబ్ మంచిగా ఉండి ఎక్కడ లీకేజ్ వచ్చినా ఇంట్లో వాళ్ళు మన పని పట్టేస్తారు, అర్జెంటుగా గార్డెనింగ్ అయితే మాత్రం తీయించేస్తారు. చూసారు కదా, మొత్తం ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే నాకు అయిపోయిందండి. చిక్కుడు ఆకులు ఇంకా ఉన్నా రాలుతూనే ఉంటాయి. చిక్కుడు మాత్రం ఎప్పటికప్పుడు రాలుతూనే ఉంటుంది చక్కగా. అలా తుడిచిలా వచ్చింది చూడండి, మళ్ళీ ఆకులు రాలినాయి. అయినా కూడా నీట్నెస్ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అయితే అవ్వకూడదు. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్కి వెళ్ళిపోదామండి. ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే మేము ఊర్లో వెళ్ళినప్పుడు పాప వాళ్ళైతే బీరకాయలు అయితే కొంచెం కోసుకున్నాం మమ్మీ అని అయితే చెప్పారు. ఆకుకూరలు కొన్ని, బీరకాయలు కొన్ని. నేను వచ్చేసరికి మాత్రం ఇవి ఉన్నాయి. లాస్ట్ కాపు కాబట్టి చిన్నగా కోసేస్తున్నాను. ఇంతకుముందు మీరు చూసారు పెద్ద పెద్ద కాయలు వచ్చేవి. కానీ ఊరు నుంచి రాగానే భలే ఆనందంగా ఉంటుందండి. మన ఊరు నుంచి వచ్చేటప్పుడు ఏం చేస్తాం, దారిలో అన్నీ కొనుక్కొని వస్తాం.
మేమైతే ఒక పాల ప్యాకెట్ కొనుక్కొని వస్తామండి. ఎందుకంటే పాలు అప్పటికల్లా వచ్చి వెళ్ళిపోతారు కాబట్టి మన ఊరు నుంచి వచ్చేసరికి ఒక పాల ప్యాకెట్ కొనుక్కొని ఇంటికి వచ్చేస్తాం. స్ట్రాంగ్ టీ ఒకటి కొట్టి బ్యాండ్ మీదకి వచ్చినప్పుడు చక్కగా బోల్డ్ అని కూరగాయలు ఆకుకూరలు మంచిగా ఉంటుంది. ఉన్న వాటితో మనం మంచిగా వాటిని మనం రెసిపీస్ అన్నీ కూడా ప్లాన్ చేసుకోవచ్చు ఊరు నుంచి వచ్చిన తర్వాత. నాకైతే మాత్రం ఈ విధంగా ఇక్కడ బీరకాయలు అయితే కనిపించాయి, చిన్న చిన్నవి అయిపోయాయి, తీగలు తీయబుద్ధి కావట్లేదు. అలాగని ఈ కాయలు చూస్తేనే అక్కడ చిన్న కాయలు అయిపోయినాయి. మరి ఆ బాధ అలా ఉంటుంది అనమాట. మొక్కలు మంచిగా ఉన్నట్టు తీసేయాలంటే చాలా బాధ వేస్తూ ఉంటుంది మొక్కలు మాత్రం. అయినా కూడా తప్పదు. ఇంకొక మాకు మిగతా టబ్బులన్నీ ఖాళీ చేసేసరికి బీరకాయ కూడా లాస్ట్ అయిపోవచ్చు. ఈ విధంగా ఈరోజు నేనైతే సంవత్సరం అయితే బీరకాయలు అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. మిగతా కూరగాయలన్నీ కూడా వర్షాలకు పాడైనందుకు మమ్మల్ని గట్టిగా స్ట్రాంగ్గా నిలబడి మమ్మల్ని నిలబెట్టింది, మార్కెట్కి వెళ్ళనీయకుండా చేసింది ఈ బీరకాయలేనండి. కాకపోతే మాకు తీగలు పైకి ఉంటాయి కాబట్టి మీకు క్రాపులు కనిపించవు. ఇలా ఇరుకుల్లో ఉన్నాయని చూసి తీసుకోవడమే అనమాట. కొన్ని కొన్ని చూడకుండా ఉండిపోతాయి, చూశారు కదా, అవైతే మాత్రం విత్తనాలే. ఇంకా అలా ఉండిపోయినా కూడా బెంగ అనిపించదు. ఎందుకంటే మనం ఏ ఊరు వెళ్ళినా మీరు వీడియోలో చూసే ఉంటారు, ఏ ఊరు వెళ్ళినా ఎలాగైనా మనకి ఆ విత్తనాలు మాత్రం ఎన్ని ఉన్నా సరిపోవండి. ఎందుకంటే ప్రతి జిల్లాలో ఎక్కడికి వెళ్ళేసరికి నా గార్డెనర్స్ అందరూ కూడా మా మీట్లాగా వస్తూ ఉంటారు. అక్కడ చక్కగా నేనైతే మాత్రం విత్తనాలు ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. మరి చేతికే తప్ప చాలామంది కామెంట్ చేసి అమ్మ ఆ విత్తనం పంపించండి, ఈ విత్తనం పోస్ట్ ఛార్జీలు పెట్టుకుంటాము, మా అడ్రస్ పెడతామంటారు. కానీ దయచేసి అర్థం చేసుకోండి, మా ఊరు పోస్ట్ ఆఫీస్లో విత్తనాలు తీసుకోరు. నేను విజయనగరం చాలా దూరం ట్రావెల్ చేసి వెళ్ళాలి అంటే రోజు నాకు అలా అవ్వదు కదా, అందుకు నేను వెళ్ళలేను. పోస్ట్లో పంపించడం అయితే నేను చేయలేక నా నేను విత్తనాలను తయారు చేసుకుంటూ నాలుగు విత్తనాలు నేను పెట్టుకొని మా విజయనగరంలో ఉన్న గార్డెనర్స్కి, నెక్స్ట్ మిగతా నేను ఎక్కడ గార్డెన్ మీట్కి వెళ్ళినా కూడా విత్తనాలు పంచే వస్తానండి. విత్తనం పంచకుండా అసలు రాను. మీరు ఈ మధ్య అంత వీడియోలు కూడా చూసే ఉంటారు. విజయ విశాఖపట్నం, విజయవాడ ఇవన్నీ కూడా చాలా సీడ్స్ అయితే మరి నేను డిస్ట్రిబ్యూషన్ చేశానండి. నేను ఏ విత్తనం కూడా నా దగ్గర ఉంచుకుని, ఎందుకంటే మనకున్నది చిన్న టెర్రస్, నాలుగు మొక్కలే సరిపోతుంది. మిగతా విత్తనాలు అంటే పంచడమే కదండి. చూసారా బీరకాయలు అయితే మాత్రం దగ్గర దగ్గరగా ఒక రెండు కేజీలు రాలేదు కానీ ఒక కేజీకి ఎక్కువ, ఒక కేజీన్నర అలా వచ్చినాయండి. చక్కగా సరిపోతాయి మంచిగా కర్రీకి మాత్రం. చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. ఒకసారి ఒక రౌండ్ అయితే మాత్రం తిరిగేసాను, ఎక్కడ ఏమున్నాయి ఇంకా మిస్ అయిపోయినా ఏమైంది అని అనేసి. కాబట్టి విత్తనాల విషయంలో మాత్రం నన్ను అయితే క్షమించండి. ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మాత్రమే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హార్వెస్ట్ అయ్యేసరికి మంచిగా చీకటి కూడా పడిపోయింది, సాయంత్రం అయిపోయింది. ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది, నెక్స్ట్ సాయంత్రం కూడా అయిపోయింది అనేది ఇక్కడితోనైతే నేను ఈ వీడియోని ముగించేస్తున్నాను. ఓకేనండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.